హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నా. ఏంటి డెకరేషన్ అనుకుంటారా? ఏం లేదండి, మా ఫ్రెండ్ అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకుంటుంది ఫ్రెండ్స్. మేము పోయే వరకు అయితే పీఠం పూదిచ్చింది. చూడండి ఎంత బాగుందో పీఠం, బాగుంది కదా పచ్చగా. మేము పోయినాక అయితే పూలతోనే అలంకరించినాం, పూలు గుచ్చుకుంటా, ఎందుకంటే చాలా పూలు పడతాయి కదా పీఠానికి అయితే. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మాకైతే భలే సంతోషం అయింది. ఎందుకంటే మా ఫ్రెండ్స్లలో మా ఫ్రెండే ఫస్ట్ నోముకోవడం. ఇప్పటి వరకు అయితే మేము ఎవరు నోముకోలేదు. అంటే సంతిళ్ళలో నోముకోవాలంటారు కదా ఎక్కువ శాతం, ఇక అంతా రెంట్లు కాబట్టి కొంచెం వెనక ముందు చేసినాం. కాకపోతే ఈసారి మా ఫ్రెండ్ అయితే ఇక నోముకుంది అటు ఇటు చేసి. కాకపోతే ఇల్లు ఏంటంటే అరటి ఆకులు అయితే పెద్ద తెచ్చిండు అన్నయ్య. చూడండి ఒక్కొక్కటి ఎంత పొడుగుందో, చాలా పొడుగుంది. కానీ అవి కట్టడానికి ఫుల్ కష్టపడ్డాం. ఫస్ట్ ఎట్లా కట్టానో అర్థం కాలే, నిలబెడితే పీఠానికన్నా పెద్దగా ఉన్నాయని చెప్పేసి అయితే మేము మళ్ళీ కడిగేసి చిన్న చిన్నగా కడిగేసి మంచిగా చిన్నగా దేవుడు కనబడేటట్టు అయితే కట్టినాం. అవి చూడండి ఆకులు కూడా పెద్దగా ఉండుట్లో మళ్ళీ కడిగేసి చిన్న చిన్నగా ఇక అట్లా పెడితే దేవుడు కనబడతలేడు అని చెప్పేసి అయితే చిన్నగా మొత్తం కత్తెరతో కడిగేసి పెట్టినాం. చూడండి ఎంత బాగుందో పీఠం కదా అరిటాకులు కడితే. ఇక ప్రసాదం అయితే స్టార్ట్ చేసినాం. ఎందుకంటే పీఠం పూజించుడు కంప్లీట్ అయిపోయింది కదా, ప్రసాదం కూడా ఖచ్చితంగా సిరప్ ప్రసాదం అవసరం కదా దేవునికి అయితే.
ఇక మంచిగా దోరగా అయితే వేయించినాం, ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుందని చెప్పేసి నెయ్యిలా.
మేమైతే సిరను నెయ్యిలో మంచి
చూడండి ఎర్రగా అయింది కదా.
దేవుడికైతే ఇది ప్రసాదం మెయిన్ కదా. మళ్ళీ గోధుమ పిండి ప్రసాదం కూడా రెడీ చేసేసినాం. అది చూపెట్టలే నేనైతే. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే ఓడి బియ్యం పోస్తుంది. ఓడి బియ్యం అయితే కలపడం స్టార్ట్ చేసేసింది. ఎందుకంటే ఇక పూజకు అన్నీ సదిరేసినాం. ఇక ఓడి బియ్యం కలుపుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అయ్యగారు వస్తాను అని ఫోన్ చేసింతోనే ఇక ఓడి బియ్యం కూడా కలిపి పెట్టుకోవాలని చెప్పేసి అయితే ఆంటీ కలిపింది. చూడండి వాళ్ళ వదిన కలుపుతుంది. ఇప్పుడైతే మేము ఐదుగురం కలిసి అయితే కలిపినాం. ఎందుకంటే ఈ దేవుని చేసుకున్నప్పుడు ఓడి బియ్యం పోసుకుంటే చాలా మంచిదట. అందుకే మా ఫ్రెండ్ కూడా ఈసారి పోయించుకుంది. ఇక పూజ అయితే స్టార్ట్ చేసిండు, అయ్యగారు అయితే వచ్చేసిండు.
మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థద. భ్యామహభ్యో నమో గురుభ్యః. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మా శివవేయ సదా శివోం. నమో రమా సహిత సత్యదేవతాభ్యో నమః. సత్యదేవతాభ్యో నమః. నీళ్ళు కళ్ళకద్దు, కళ్ళకద్దుకొని తీర్థం తీసుకోవాలి, చెంచా తీసుకోవాలి.
ఇక్కడ కనబడుతుంది పుల్ల.
కరక పట్టుకోకు పుల్ల.
జాతకేతే భూమి భారకాయేతే బ్రహ్మకర్మ సమార వదిలే వాసన. దేవీ గాయత్రీ ఛంద కనిపిస్తుంది. దేవీ గాయత్రీ ఛంద ప్రాణాయామ జపే వినియోగిత. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపగ ఓం సత్యం. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి రసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. అక్షరం పట్టుకో. వృణీమహే గాతుం యజ్ఞాయ యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషే స్వస్తిర్మానుషే. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవల్లభాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మూర్తయే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం హరిణే నమః. ఓం శార్ఙ్గనే నమః. ఓం హరాయ నమః. ఓం శేషాయ నమః. ఓం హలాయుధాయ నమః. భూలోకంబులో మానవులు పూర్వజన్మ కర్మఫలముచే పలు కష్టం పొందుతున్నారు. జాలిపడి వారి కష్టము తొలగుటకు ఉపాయము విచారించు విష్ణులోకమునకు వెళ్ళెను. దేవర్షేణ నారదమహర్షి. పాదయోపాద్యం హస్తయో ఆద్యం. గంధం ద్వారం ఆదర్శం గంధం ధారయామి. కుంకుమావిలేపనం హరిద్రాచూర్ణం సమర్పయామి. అక్షతాన్ సమర్పణ. పూలు, రెండు పూలు తీసుకోండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, రమా సత్యదేవతాయ.
కనబడుతుందా? నేను చెప్తాను కదా. లోపల నువ్వు కూడా చెయ్యి గట్టిగా.
దశాకిలోపేతం సుగంధం సుమనోహరం. ధూపో.
దేవుని కదిలిస్తాను ఫ్రెండ్స్. పూజ కంప్లీట్ అయింది.
పీట కొంచెం కదులుతావా? పీట జస్ట్ లైట్గా, లైట్గా. కొంచెం అటు ఇటు, అటు ఇటు. గా ఉత్తరపు తీర్థానికి మీకు తీర్థం పెడతా. పాదోదకం పావనం శుభం.
పూజ కంప్లీట్.
సత్యనారాయణ పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే బియ్యం పోస్తుంది. పూజ కంప్లీట్ అయినాక దేవుని పీఠం కదిలిచ్చినాక మేము కూడా మనిషికొకరం పోసినాం. ఓ తొమ్మిది మంది అయితే పోసినాం బియ్యం, ఓడి బియ్యం అయితే. చూడండి ఎంత బాగుందో, మా ఫ్రెండ్ బాగుంది కదా. <laughs> మేము కూడా చాలా హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే మా దాంట్లో ఒక ఆమె సత్యనారాయణ వ్రతం చేసుకుంది మా ఫ్రెండ్ అంటే. ఎందుకంటే మేము అంత దగ్గర నుండి ఎప్పుడు చూడలే, సగం సగంలోనే పోయినా ఎవరైనా పిలిచినా కూడా. ఈసారి అయితే బాగా సంతోషం అనిపించింది. ఆ దేవుని స్టోరీ కూడా భలే ఉంది. ఎప్పుడు అంటే ఫస్ట్ నుండి ఇంట్లో లాస్ట్ వరకు కొంచెం కొంచెం వినేది, ఇప్పుడు మధ్యలో పోయి మాకైతే ఇట్లా మేమైతే దేవుని పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాం. మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే కొట్టండి. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో, ఆ దేవుణ్ణి ఎట్లా చేసుకుంటారో మాకైతే కామెంట్ చేయండి. ఏదైనా తప్పులున్నా ఒప్పులున్నా చూసి అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఖచ్చితంగా వల్లనే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ వీడియో ఎట్లుందో. ఓకేనా, ఇంకేం చెప్పాలో కూడా నాకు తెలుస్తలేదు. ఎందుకంటే ఈ మధ్యలో నా వీడియోస్ కూడా వ్యూస్ పోవట్లేదు. కొంచెం దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఇప్పుడైతే కొంచెం ముందుకు పోవడానికైతే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.